జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. అనంత ప్రేమ స్వరూపులారా, ఈరోజు sandehanivarini కార్యక్రమంలో నాగర్ కర్నూలు నుండి నరేష్ అడిగినటువంటి ప్రశ్నకు సమాధానమిస్తాను. ప్రశ్న ఏమిటంటే, ధ్యానం కొనసాగించేటప్పుడు vishwasakti దేహంలోకి ప్రవేశిస్తుంది అని అంటున్నారు కదా, ఆ ప్రవేశించేటప్పుడు శారీరక స్పృహ ఉంటుందా లేదా, శరీరం ఉంది అనే భావన ఉంటుందా లేదా, దాని గురించి తెలియజేయమని నన్ను అడగటం జరిగింది. దాని గురించి శాస్త్రయుక్తంగా మీకు వివరిస్తాను. వాస్తవానికి ప్రస్తుత కాలమాన పరిస్థితులలో రుగ్మతల నుంచి బయటపడి సమస్యల నుండి పూర్తిగా విడుదలై జీవితాన్ని సద్వినియోగపరచుకోవాలన్నా, సార్థకం చేసుకోవాలన్నా ఆధ్యాత్మిక మార్గం మినహా వేరే మరొక ప్రత్యామ్నాయం లేదు. అటువంటి ఆధ్యాత్మికతలో కీలకమైనటువంటి అంశం ఏమిటంటే ధ్యానం. ధారణ, ధ్యాన, సమాధి. ఒక అంశాన్ని కానీ ఒక విషయాన్ని కానీ ఎంపిక చేసుకుంటే దాన్ని ధారణ అంటారు. ఎంపిక చేసుకున్నటువంటి అంశాన్ని పదే పదే మననం చేసుకుంటూ ఉంటే దాన్ని ధ్యానం అంటారు. అంతిమంగా మననం ఆగిపోతే దాన్ని సమాధి అంటారు. ఇక్కడ విషయం ఏంటంటే, ధ్యానాన్ని కొనసాగించబోయే ముందు మానసిక సంసిద్ధత ఉండాలి, మెంటల్ ప్రిపరేషన్ ఉండాలి. మెంటల్ ప్రిపరేషన్ లేకుండా ధ్యానాన్ని కొనసాగిస్తే సత్ఫలితం రాకపోగా ఇంకా నష్టపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే సున్నితమైన, విలువైన, సూక్ష్మమైన, అనంతమైనటువంటి మేధస్సు మీద మనం చేసేటటువంటి ప్రయోగాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమాత్రం అందించేటటువంటి విధానం కానీ కొనసాగించేటటువంటి విధానం కానీ గాడి తప్పిందంటే సత్ఫలితం రాకపోగా దుష్ఫలితం సంభవించే అవకాశం ఉంటుంది. అందువల్ల మానవ జీవిత పరమార్థం నెరవేర్చుకోవాలంటే మనం ఆధ్యాత్మికతను గురించి అన్ని కోణాల నుండి లోతుగా అధ్యయనం చేయాలి.
ఇక్కడ రెండు విషయాల గురించి మీరు అవగాహన గావించుకోండి. ఒకటి మనసు, రెండు ఆత్మ. ఒకటి మనసు, రెండు ఆత్మ. మనసు అంటే ఏమిటి? ద్వంద్వాలతో కూడి ఉంటుంది. ఆత్మ అంటే ఏమిటి? ద్వంద్వాలకు అతీతంగా ఏకత్వంలో ఉంటుంది. ఏకత్వంలో ఉంటేనేమో ఆత్మ, ద్వంద్వాలతో కూడి ఉంటే మనసు అవుతుంది. మనం మానసిక స్థాయిలో ఉన్నాం అనుకోండి, నిరంతరం ఘర్షణ జరుగుతూ ఉంటుంది. ఆత్మను గురించి అవగాహన గావించుకొని ఆత్మస్థితికి వెళ్ళామనుకోండి, మనసు కరిగిపోతుంది. ఇంకొక మాటలో చెప్పాలంటే, మనసు అనంతంగా విస్తరిస్తే అదే ఆత్మగా రూపాంతరం చెందుతుంది. మనసు ఆత్మ రెండు వేరు కాదు, ఒకటే. దిగువ స్థాయిలో ఉంటేనేమో మనసు, ఉన్నత స్థాయిలో ఉంటే ఆత్మ. మనసు ద్వారా జీవితం కొనసాగుతుంది. కానీ ఆత్మస్థితిలోకి వెళ్ళగలిగితే ఆ జీవితం సద్వినియోగపడుతుంది, సార్థకమవుతుంది, ఆనందమయమవుతుంది. దీనికి సంబంధించి మనం కొన్ని విషయాలను జాగ్రత్తగా శాస్త్రయుక్తంగా విశ్లేషించుకోవాలి. సృష్టి, సృష్టికర్త, ఈ రెండింటిని తీసుకోండి. సృష్టి కంటికి కనిపిస్తుంది, సృష్టికర్త కంటికి కనిపించడు. సృష్టి భౌతిక నేత్రాలకు కనిపిస్తుంది, సృష్టికర్త భౌతిక నేత్రాలకు కనిపించడు. అయితే ఈ సృష్టి ఎక్కడి నుంచి వచ్చింది? సృష్టి సృష్టికర్త నుండి ఆవిర్భవించింది. ఆ సృష్టి రూపాంతరం చెందుతుంది. అంతిమంగా ఏమవుతుంది? సృష్టికర్తలో కలిసిపోతుంది. సృష్టికర్త ఏకత్వం, సృష్టి ద్వంద్వాలతో కూడి ఉంటుంది.
సృష్టి మానసిక పరిధిలో ఉంటుంది. సృష్టికర్త మనసుకు అతీతంగా ఉంటాడు. సృష్టికి జ్ఞానం ఉంటుంది, సృష్టికర్తకు జ్ఞానం ఉండదు. ఇప్పుడు ఒక విషయాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోండి. జ్ఞానరహితమైన సృష్టికర్త నుండి సృష్టి ఆవిర్భవించి ఆ సృష్టి కంటికి కనిపిస్తూ ఉండి రూపాంతరం చెంది మరలా సృష్టికర్తలో కలిసిపోతుంది. మరొకసారి చెప్తున్నాను, సృష్టికర్త జ్ఞానరహితం, సృష్టి జ్ఞాన సహితం. సృష్టి మనసు పరిధిలో ఉంటుంది, సృష్టికర్త మనసుకు అతీతంగా ఉంటాడు. ఇక్కడ విషయం ఏంటి? సృష్టికర్త ఆధారమైతే సృష్టి ఆధేయమవుతుంది. సృష్టికర్త నుండి సృష్టి ఆవిర్భవించి ఆ సృష్టి మార్పులు చెంది మరలా తిరిగి సృష్టికర్తలు లయము చెందుతుంది. అంటే మనకి విశ్వంలో రెండు భాగాలు ఉంటాయి. ఒకటి నడిపించేది, మరొకటి కనిపించేది. కనిపించే దానిని కనిపించనిది నడిపిస్తుంది. ఎవరైతే ఆత్మస్థితికి వెళతారో వాళ్ళ అంతరంగం సమూలంగా శుద్ధి అవుతుంది. ఆత్మస్థితికి వెళ్లకుండా మానసిక పరిధిలో ఉండి సాధన కొనసాగించేటట్లయితే అక్కడ ఘర్షణ జరుగుతుంది. మనసు పరిధిలో ఉండి ధ్యానం కొనసాగించేటట్లయితే అక్కడ ఘర్షణ జరుగుతుంది, శక్తి విపరీతంగా హరించుకుపోతుంది. ఇప్పుడు మేము అందించేటటువంటి ఆత్మశుద్ధి యోగాన్ని గురించి ఒకసారి విశ్లేషించుకుందాం. ఆత్మశుద్ధి యోగాన్ని కొనసాగించబోయే ముందు మనసును సంసిద్ధం చేయాలి అంటున్నాం. మనసును సంసిద్ధం చేయటం అంటే ఏమిటి? అక్కడ సృష్టి సృష్టికర్త రెండున్నాయి అనుకుంటున్నాం. సృష్టి సృష్టికర్త రెండు ఉన్నాయి అనుకుంటున్నాం. మరలా వినండి, సృష్టికర్త నుండి సృష్టి ఆవిర్భవించి ఆ సృష్టి రూపాంతరం చెంది మరలా తిరిగి సృష్టికర్తలో కలిసిపోతున్నప్పుడు సృష్టి సృష్టికర్త రెండు ఒకటే కదా. సృష్టిలో సృష్టికర్త ఉంటాడు, కానీ సృష్టికర్తలో సృష్టి ఉండదు. సృష్టికర్త ఏకత్వం, సృష్టి ద్వంద్వాలతో కూడి ఉంటుంది. మనం సృష్టికర్త స్థితికి వెళ్ళగలిగితే సృష్టి మొత్తం స్వాధీనం అవుతుంది. దీని గురించి మరికొంత వివరణ తెలుసుకుందాం. మనకి ముక్కు ద్వారా, నాసికా రంధ్రాల ద్వారా గాలి లోపల ప్రవేశిస్తుంది. ఆ గాలిలో ప్రాణవాయువు ఉంటుంది, దాన్ని ఆక్సిజన్ అంటారు. ఈ ప్రాణవాయువు ద్వారా ఊపిరితిత్తులకు వచ్చినటువంటి చెడు రక్తం అంతా కూడా శుద్ధి అవుతుంది, మరలా తిరిగి శరీరం మొత్తానికి పంపిణీ చేయబడుతుంది. మనం కొనసాగించేటటువంటి ధ్యానంలో ఈ శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? మనం కొనసాగించేటటువంటి ధ్యానంలో శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? సహస్రారం గుండా శరీరం లోపల ప్రవేశిస్తుంది. సహస్రారం గుండా శరీరం లోపలకు ప్రవేశిస్తుంది. సహస్రారం ఎక్కడుంటుంది? అది తల పై భాగంలో ఉంటుంది, కపాలంలో ఉంటుంది. ధ్యానం కొనసాగించేటప్పుడు శరీరం ఎలా ఉండాలి? శరీరము, మెడ, తల మూడు ఒకే వరుసలో ఉండాలి. మరి అంతరంగం ఎలా ఉండాలి? పరిపూర్ణ అద్వైత బ్రహ్మ జ్ఞానం ద్వారా అక్కడ రెండు లేవు, రెండవది లేదు, ఉన్నది ఒక్కటే అనే భావన కలగాలి. రెండు లేవు, రెండవది లేదు, ఉన్నది ఒక్కటే అనేటటువంటి భావన కలగాలి. అక్కడ ఒక్కటే ఉంది, రెండు లేవు, రెండవది లేదు. ఎప్పుడైతే ఒక్కటే ఉందనే భావన కలుగుతుందో చిత్తం శుద్ధి కావటం ప్రారంభమవుతుంది. చిత్తం శుద్ధి కావటం మొదలవుతుంది.
చిత్తం శుద్ధి అయిందనుకోండి, ఆ చిత్తాన్ని ఆజ్ఞ చక్రం అంటాంగా, దాన్నే బ్రహ్మనేత్రం అంటాం, శివుడి యొక్క మూడో కన్ను అంటాం. జీవశాస్త్రం ప్రకారం దాన్ని పిట్యూటరీ గ్లాండ్ అంటాం. ఇది మెదడుకు అనుసంధానమై ఉంటుంది. మెదడు మొత్తం శుద్ధి అవుతూ ఉంటే ఆజ్ఞ చక్రం చైతన్యవంతం అవుతుంది. ఆ మెదడు శుద్ధి కావటానికి ఒక పాశుపతాస్త్రం ఉంది. అదేమిటంటే పరిపూర్ణ అద్వైత బ్రహ్మ జ్ఞానం, ఇంటిగ్రేటెడ్ మోనిస్టిక్ స్పిరిచువల్ నాలెడ్జ్. మనం సాధారణంగా ఏం కోరుకుంటామంటే, ధ్యానంలో కూర్చున్నప్పుడు చెడు అనేది ఉండకూడదు, మంచి మాత్రమే ఉండాలి అనుకుంటాం. చెడును నెగిటివ్ అనుకోండి, మంచిని పాజిటివ్ అనుకోండి. చెడు గుర్తొచ్చినప్పుడు శరీరం ఎలా ఉంటుంది? ప్రకంపనంలాగా ఉంటుంది. మంచి గుర్తొచ్చినప్పుడు ఎలా ఉంటుంది? అనుభూతి కలుగుతుంది. ధ్యానంలో కూర్చున్నప్పుడు చెడు గుర్తుకొస్తే శరీరంలో ప్రకంపనాలు ఏర్పడతాయి, మంచి గుర్తొస్తే అనుభూతి కలుగుతుంది. అందుకని ఎక్కువ మంది అనుభూతిని కోరుకుంటారు తప్ప అలజడిని భరించలేరు కదా. అయితే ఈ సంస్కారాలు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎప్పటి నుంచి ఉన్నాయి? అవి ఈ జన్మవి కావు, కొన్ని జన్మల నుంచి సంక్రమిస్తూనే ఉన్నాయి. ఈ జన్మలో మనకు తెలుస్తూ ఉన్నాయి. చెడు సంస్కారాలు ఎక్కువగా ఉంటే ప్రకంపనలు ఎక్కువగా ఉంటాయి. ఉత్తమ సంస్కారాలు ఎక్కువగా ఉంటే ప్రకంపనలు తక్కువగా ఉంటాయి. మనం meditation లో కూర్చున్నప్పుడు జ్ఞానపరంగా పరిణతి చెందకుండా meditation కొనసాగించేటట్లయితే సాధారణంగా చెడును వ్యతిరేకిస్తాం, మంచిని కోరుకుంటాం. కీలకమైనటువంటి అంశం ఏంటంటే, దేన్నైతే మనం వ్యతిరేకిస్తామో అది లోతుగా బలపడుతుంది. చెడును వ్యతిరేకించామనుకోండి, దాని తీవ్రత ఇంకా పెరుగుద్ది కదా.
చెడు యొక్క తీవ్రత పెరిగిందనుకోండి, ఏమవుతుంది? అక్కడ మంచి లభించదు కదా. చెడు యొక్క తీవ్రత పెరుగుతూ ఉండి మంచి లభించకపోతే శక్తి విపరీతంగా కోల్పోవటం జరుగుతుంది కదా. శక్తి విపరీతంగా కోల్పోతున్నాం అనుకోండి, నిద్రమత్తు వచ్చేస్తాయి, మనిషికి డ్రౌజినెస్ వచ్చేస్తాయి. కాబట్టి మనకి ఏదైతే కోరుకుంటామో అది లభించదు, ఏదైతే వద్దనుకుంటామో అది తొలగిపోదు. అక్కడ కురుక్షేత్ర సంగ్రామం జరుగుతూ ఉంటుంది. అందుకే చాలామంది ధ్యానం కొనసాగించేటప్పుడు నిద్రపోతూ ఉంటారు. ఎప్పుడైతే శరీరం దృఢంగా, పటిష్టంగా, శక్తివంతంగా, ఆరోగ్యంగా, పుష్కలంగా ప్రాణశక్తితో నింపబడి ఉంటుందో అప్పుడు శరీరము, మెడ, తల మూడు ఒకే వరుసలో ఉంటాయి కదా. దాంతోపాటు జ్ఞానపరంగా పరిణతి చెందుంటే చెడు వచ్చిందనుకోండి, అది భగవంతుడే కదా. మంచి వచ్చిందనుకోండి, అది కూడా భగవంతుడే కదా. చెడుని మాయగా భావించాలి మొట్టమొదట, తర్వాత భగవంతునిగా దాన్ని స్వీకరించాలి. మాయ అనుకున్నప్పుడు దాన్ని వ్యతిరేకిస్తాం, భగవంతుడు అనుకున్నప్పుడు దాన్ని స్వీకరిస్తాం. ఇప్పుడు జాగ్రత్తగా విశ్లేషించుకోండి. మార్గంలోకి ప్రవేశించడం పెద్ద విశేషం కాదు. ఆత్మస్థితికి చేరి ఆనందాన్ని ప్రయోగపూర్వకంగా అనుభవించాలి. మన అంతరంగంలో చెడు సంస్కారాలు ఉన్నాయి, ఉత్తమ సంస్కారాలు ఉన్నాయి. ఎవరినైనా అడగండి, చెడును వ్యతిరేకిస్తూ మంచిని కోరుకుంటూ ఉంటారు. కర్మలు చేసేటప్పుడు కూడా నేను ఫలానా అనేటటువంటి స్థితి నుండి కర్మలు చేశారనుకోండి, అక్కడ కర్మఫలాన్ని ఆశించటం ఉంటుంది. నేను ఏమీ కాను అనే స్థితి నుండి కర్మలు చేస్తే కర్మఫలాన్ని ఆశించటం ఉండదు కదా. కర్మఫలాన్ని ఆశించకపోతే నిష్కామ కర్మలు జరుగుతాయి కదా.
నేను ఆరోగ్యాన్ని పొందానంటే అది ఆకస్మికంగా జరిగింది కాదు. దాదాపు మూడున్నర దశాబ్దాలు కసరత్తు చేశాను. మనిషి ఎప్పుడు కూడా నెగిటివ్ని భరించలేడు, పాజిటివ్ని వదులుకోలేడు. నెగిటివ్ ఉండకూడదు అనుకుంటాడు, పాజిటివ్ కావాలనుకుంటాడు. చెడును వ్యతిరేకిస్తూ ఉంటాడు, మంచిని ఆశిస్తూ ఉంటాడు. ఆశించి ధ్యానంలో కూర్చుంటే అక్కడ కర్మఫలం ఉంటుంది. ఆశించకుండా ధ్యానంలో కూర్చుంటే కర్మఫలానికి అవకాశమే లేదు. ఇప్పుడిక అసలు విషయానికి వద్దాం. ఎవరైతే శారీరకంగా మానసికంగా సంసిద్ధమై ధ్యానంలో కూర్చుంటారో వాళ్ళకి vishwasakti లోపలికి వస్తూ ఉంటుంది. ప్రత్యేకించి కఫాల మధ్యలో ఉన్నటువంటి బ్రహ్మరంధ్రం గుండా ఆ విశ్వ ప్రాణశక్తి లోపలికి ప్రవేశిస్తుంది. అలా ప్రవేశించేటప్పుడు ఆ ప్రాంతంలో ఏదో ఒక రకమైనటువంటి స్పందన ఉంటుంది, ఉద్దీపన ఉంటుంది. దాన్ని మనం తెలుసుకోవచ్చు. ఎప్పుడైతే ప్రాణశక్తి సహస్రారం గుండా లోపల ప్రవేశిస్తూ ఉంటుందో శ్వాస యొక్క వేగం తగ్గుతుంది. శ్వాస ద్వారా వచ్చేటటువంటి ప్రాణవాయువు కన్నా, ఆక్సిజన్ కన్నా సహస్రారం ద్వారా లోపల ప్రవేశించేటటువంటి విశ్వప్రాణశక్తి చాలా సూక్ష్మమైంది. ఆ విశ్వప్రాణశక్తి లోపలికి వస్తూ ఉందనుకోండి, శరీరం అంతటా కూడా ప్రాణశక్తి ప్రవాహంతో చైతన్యవంతం అవుతూ ఉంటుంది. అక్కడ నిద్రమత్తు రాకూడదు. ఎలా ఉండాలి? బయట యాక్షన్ జరుగుతుంది, లోపల రియాక్షన్ ఉండకూడదు. బయట మోషన్ ఉంది, లోపల ఎమోషన్ ఉండకూడదు. జస్ట్ అలాగే ఉండటం జరుగుతుంది. ఎప్పుడైతే పైనుండి క్రిందికి ప్రాణశక్తి ప్రవహిస్తూ ఉంటుందో శరీర అవయవాలకి ప్రాణశక్తి అందించబడుతూ ఉంటుంది. అవయవాలన్నీ కూడా శుద్ధి అవుతూ ఉంటాయి. అవయవాలు శుద్ధి అవుతున్నట్లుగా మనకి రుజువుల ఆధారాలు ఏమిటి? body ప్రశాంతంగా ఉంటుంది, ప్రాణశక్తి ప్రవహిస్తున్నట్లుగా స్పష్టంగా తెలుస్తూ ఉంటుంది.
శారీరక స్పృహ ఉంటుంది. ప్రాణశక్తి ప్రవహిస్తున్నట్లుగా మనకు తెలుస్తుంది. ఒక దశకు పోయిన తర్వాత శరీరమే లేదనే భావన కలుగుతుంది. మెదడు కరిగిపోయింది అనుకోండి, తదనుగుణంగా శరీరం కూడా కరిగిపోతుంది కదా. ఇప్పుడు మీకు అసలు విషయం చెప్తాను. శరీరం సమూలంగా కరిగిపోతే అదే ఆత్మస్థితి. కాబట్టి శరీరం ఎప్పుడు కరిగిపోతుంది? మనసు కరిగిపోవాలి. మనసు ఎప్పుడు కరిగిపోతుంది? ఉన్నది ఒక్కటే, రెండు లేవు, రెండవది లేదనేటటువంటి భావనతో పాజిటివ్ను నెగిటివ్ను, మంచిని చెడును, లాభాన్ని నష్టాన్ని, విజయాన్ని అపజయాన్ని ఒకటిగా భావించాలి. పాజిటివ్ ఉందంటే తప్పనిసరిగా నెగిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉందంటే తప్పనిసరిగా పాజిటివ్ ఉంటుంది. అవి రెండు కూడా అన్యోన్యాశ్రయాలు. ఒకటి ఆధారం, మరొకటి ఆధేయం. ఆధారాన్ని ఆధేయాన్ని వేరు చేసే అవకాశమే లేదు. రెండు సమాన మోతాదులో ఉంటాయి, సమాన స్థాయిలో ఉంటాయి. ఎవరైతే జ్ఞానపరంగా పరిణతి చెంది చెడును భగవంతుడిగా భావించగలుగుతారో అటువంటి వ్యక్తులు మంచిని చెడును రెండింటిని కూడా సమాన స్థాయిలో స్వీకరిస్తారు. జ్ఞానపరంగా పరిణతి చెందకపోతే చెడును వ్యతిరేకిస్తూ ఉంటారు, మంచిని ఆశిస్తూ ఉంటారు. వ్యతిరేకించేది ఇంకా బలపడుతుంది, ఆశించేది లభించదు. అక్కడ కురుక్షేత్ర సంగ్రామం జరుగుతూ ఉంటుంది. ఈ దశలో చాలామంది నిద్రకెళతారు. ఎందువల్ల? బ్యాటరీ ఖర్చు అవుతుంది కదా. ఒక విషయం చెప్పండి, అంతా భగవంతుని మయమే కదా, భగవంతుడు తప్ప మరొకటి లేదు కదా. ఉన్నది ఒక్కటే అనుకున్నప్పుడు, ఏకత్వాన్ని గురించి అవగాహన ఉన్నప్పుడు నువ్వు వ్యతిరేకించాల్సింది ఏముంటుంది? చెడు లేకుండా మంచి గుర్తింపు లేదు కదా.
మంచిని గుర్తించాలంటే తప్పనిసరిగా చెడు కావాలి కదా. ముందు మంచి ఉంటే తర్వాత చెడు ఉంటుంది కదా. మనం చెడును వ్యతిరేకించాల్సిన అవసరం ఏంటి? మంచి కోసం పరితపించాల్సిన అవసరం ఏంటి? కాబట్టి నేను మరొకసారి చెప్తున్నాను, జ్ఞానపరంగా పరిణతి చెందితే ధ్యానంలో జ్ఞాన విచారణ జరుగుతుంది. జ్ఞాన విచారణ జరిగిందంటే చెడును మంచిగా భావించడం జరుగుతుంది, మంచిని మంచిగా భావించడం జరుగుతుంది. అక్కడ మంచే ఉంటుంది, సంకల్పం ఏముంటుంది, వికల్పానికి అవకాశమే లేదు. శారీరక స్పృహ ఉంటుంది, ఫుల్ అవేర్నెస్ ఉంటుంది, యాక్టివ్నెస్ ఉంటుంది, అలర్ట్నెస్ ఉంటుంది. మనిషి ఎలా ఉంటాడు? పూర్తి చైతన్యవంతంగా ఉండి అన్నీ తెలుసుకుంటూ ఉంటాడు, కానీ యాక్షన్ రియాక్షన్ రెండు ఉండవు. కాబట్టి ఆ విధంగా మీరు శారీరక స్పృహతో పూర్తి గమనంలో ఉండి ధ్యానాన్ని కొనసాగించి లబ్ధి పొందుతారని మనసా వాచ కర్మణ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.